హలో అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నామండి. సో ఈ రోజైతే నేను అన్ననైతే బతుకమ్మనైతే పేరుస్తున్నాం అనమాట. అన్న Yodha కొంచెము నిన్న సాంగ్ షూట్కి వెళ్ళేసి వచ్చాము, హెల్త్ కొంచెం బాగాలేదని చెప్పేసి ఈరోజు అన్నను కూర్చుంది అనమాట నాతో పాటు. లేకపోతే ముగ్గురం కలిసి చేసేవాళ్ళం అనమాట. ఇప్పుడే తీసుకొచ్చామండి తంగేడు పూలు, జడబంతి పూలు అంటాం మేమైతే వీటిని, చామంతులు, గులాబీలు ఇవే ఉన్నాయి అనమాట. వర్షం పడుతుంది, మేము నైట్ వచ్చేసరికి లేట్ అయిపోయింది. ఇల్లంతా క్లీన్ చేసుకుని మొత్తం అదంతా బయట ముగ్గేసేసుకున్నా కొంచెం వర్షం కూడా పడిపోయింది. లాస్ట్కి ఇవే ఉన్నాయి అనమాట పువ్వులు. సో ఈ రోజు అయితే మేము బతుకమ్మ పేరుస్తున్నాం.
నేను చిన్నగా చేస్తా.
ఫస్ట్ బతుకమ్మ మనం ఒకటి పేర్చుకున్న తర్వాత నీకు ఇస్తాం. తమలపాకు ఆకులు చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో చూసారా? ఇస్రాకు కుడుతున్నాను నేను తమలపాకు. ఎంత పెద్ద ఆకులు తెచ్చేసుకున్నా, మా కింద ఉన్నాయన్నమాట. మనం అగరత్తులు వెలిగించిన తర్వాత లాస్ట్కి అగరత్తులు మొత్తం నిండుగా అంటే మొత్తం పూర్తిగా వెలిగిపోయిన తర్వాత ఈ పుల్లలు ఉంటాయండి. ఈ స్టిక్స్ నేను దాచిపెట్టుకుని అప్పుడప్పుడు ఏమన్నా కుట్టుకోవడానికి యూజ్ చేసుకుంటే ఇట్లా మోదుగాకులతో కూడా ఇస్రాకు కుట్టేవాళ్ళు. అంటే పెద్దగా అవునది. వర్షం అయితే వస్తుందండి బయట. వర్షం రాకుండా ఉంటే మంచిగా ఆడుకోవచ్చు. చిన్నప్పుడు బాగా ఆడేదాన్ని నేను కూడా బతుకమ్మని. ఇంకా వేస్తుంది. ఫస్ట్ ఉన్న ఉన్న పూలతో సెట్ చేస్తాం. ఓకే, అప్పుడు మనం వాటర్లో వేయాలంటే ఇలా తీసుకొని వేసుకోవచ్చు. ఇక్కడైతే వాటర్ లేవు కాబట్టి టబ్లో నీళ్ళు పోసేసి తులసమ్మ దగ్గర పెట్టేసి వదిలేస్తాం అన్నమాట. ఇది మమ్మీ అయిపోయాయంటండి తంగేడు పువ్వులు. నిన్న ఖమ్మంలో మాకు తెలిసిన మేము అక్కడ నైట్ వచ్చాం, లేకపోతే కొంచెం ఎర్లీగా బయలుదేరి వచ్చినా మేము తెచ్చుకునే వాళ్ళం. అడవుల్లో అక్కడ నుండి వచ్చాము కానీ మేము భద్రాచలం నుండి కొంచెం దూరం ఈ కట్టికి పెట్టారు మమ్మీ. ఎక్కువ తంగేడు పూలతోనే అసలు బతుకమ్మ పేరుస్తారు కొనుగు పూలు, తంగేడు పూలు. ఊర్లలో బాగా ఆడతారండి బతుకమ్మలు అయితే. అందరూ రెడీ అయ్యి మంచిగా బతుకమ్మలు పేర్చుకొని అక్కడ అమ్మవారి దగ్గర తీసుకొచ్చేసి 12 వరకు కోలాటం ఆడతారు. మంచిగా బతుకమ్మ డాన్సులు వేస్తారు, బాగా చేస్తారు. ఇక మేము ఎటు వెళ్తామో ఏంటో చూడాలండి. పండక్కి ఖమ్మం వెళ్తామా, అనాసారం వెళ్తామా,
ఖమ్మం వెళ్దాం మన ఇంటికి.
ఎటు వెళ్తామో చూడాలి. ఇట్లా రౌండ్ పెట్టుకుని రావాలా నన్ను ఒక్కడే పెట్టు
అమ్మ నువ్వే ఇటు పెట్టావు. నువ్వు చూడు అన్న ఏంటన్నా మంచి కుప్ప కుప్ప పెడుతున్నావు.
అలా నన్ను ఒక్కెళ్ళే వస్తుంది. మొత్తం తీసుకొచ్చి పెట్టేసిందా నన్ను. రౌండ్ ఇట్లా పెట్టుకుని రావాలి. ఆగు ఆగు, ఇట్లా ఇట్లా రావాలి ఇట్లా ఫస్ట్.
అమ్మా నువ్వే అసలు తిప్పు
ఎట్లా ఎట్లారా?
అది.
అదే రౌండ్గా వస్తుంది ఇట్లా.
ఆహా నువ్వు అటు పెట్టు ఇందాక.
ఇట్లా రౌండ్గా ఇవ్వాలని మధ్యలోకి ఇవన్నీ రావాలి.
కొంచెం లోపల నెట్టండి బయటకు వస్తుంది.
ఇంకా అంటే పెద్ద ఆకు మీద అయితే బాగా వస్తుంది. చాలా మంది ఇస్త్రాకు మీద కూడా చేస్తారండి. ఇస్త్రాకు మీద కూడా పేరవచ్చు.
బయటకు వస్తుంది.
రాదు, కట్టునే ఉంది ఇస్త్రాకు. ఆగానని
థ్రెడ్ పెడతారు కదా.
థ్రెడ్ కింద నుండి తీయచ్చు మనం. ఫస్ట్ థ్రెడ్ కాగా మొత్తం ఇవే ఇస్తున్నావా? ఇంకా వేరే ఇవి జడబంతులు.
అవి ఆ పూలు పెట్టి ఇంకా పెట్టచ్చు అనుకుంటా.
చిన్నప్పుడైతే స్కూల్ నుండి వచ్చి మా పొలం దగ్గరికి వెళ్ళి
నాకు చాలా ఇష్టం ఫ్లవర్స్, బాగుంటాయి ఫ్లవర్స్.
ఇవి 3 డేస్ ఏంటి 1 వీక్ దాకా కూడా ఉన్నాయి, ఉన్నా వాడిపోవు అది. ఇవి ఎంత బాగుందో చూడు, కలర్ కూడా ఎంత బాగుందో.
భలే ఉంటాయి అసలు.
1 వీక్ వరకు ఉన్నా వాడిపోవు, బాగుంటాయి.
ఇల్లంతా క్లీన్ చేసేసుకొని బట్టలన్నీ క్లీన్ చేసేసి పూజ చేసేసుకున్న తర్వాత స్టార్ట్ చేసామండి బతుకమ్మ పేరటం. ఈవినింగ్ అయిపోయింది. పోయినసారి కవితక్క నేను ఉన్నాము అక్కడ ఇంటి దగ్గర. ఈసారి అయితే కింద అరుణాకు జ్వరం వచ్చింది. ఇక మా అన్నయ్య వాళ్ళు కూడా అక్కడ ఉన్నారు. ఇక మేమే ఉన్నాము. ఓనర్ గారు లేరు, మేము కిందికి వెళ్ళేవాళ్ళం. ఇప్పుడు చామంతులు వేయాలి. ఇవి కూడా కట్ చేసి పోస్తారు తెలుసా. పెద్ద బతుకమ్మ మనం పేర్చేటప్పుడు ఇంత పెద్దగా ఉండాలి అనుకుంటే. గౌరమ్మని అయితే చేశానండి, పెట్టేశాను. తంగేడాకు ఎక్కువ ఉంటే మనకి బతుకమ్మ పేరడానికి చాలా ఈజీగా ఉంటుంది అనమాట. ఎక్కువ చామంతులే ఉన్నాయండి, చామంతులు గులాబీలే దొరికాయి. తంగేడు పూలతో అసలు పేరుస్తూ ఉంటే మంచిగా వస్తుంది. సో ఈరోజైతే ఫస్ట్ బతుకమ్మ మా ఇంట్లో చిన్నది ఈ విధంగా అయితే పేర్చుకున్నామండి మేమైతే. పువ్వులు లేవు కాబట్టి ఉన్న పూలతో నేనైతే ఈ విధంగా చేశానండి ఈరోజైతే బతుకమ్మని. సో ఇదనమాట. తులసి స్వామి అమ్మవారి దగ్గర పెట్టేసి దండం పెట్టేసుకుందాం.
మైక్ పెట్టుకోవచ్చు కదా, వాయిస్ ఎవరికి వినిపిస్తుంది అసలు? మీరు మాట్లాడే అవతల ఫ్యాన్ వేసారు అక్కడ. ఒకసారి విన్నావా యాదక్క?
మైకులు పని చేయట్లేదేమో మళ్ళీ.
ఎవరిది బాగుంది?
మైకులు ఎందుకు పని చేయట్లేదు? పని చేస్తుంది కదా.
ఎవరిది బాగుంది?
నీదే బాగుంది.
మైకులు లాస్ట్ దొరికినాయి అందుకే. అనంత్ బతుకమ్మ ఇది చిన్నది. కొన్ని దీంట్లో ఇక్కడ గౌరమ్మ దండం పెట్టుకో.
డాడీ నెట్ డాడీ నెట్ లేకపోతే మాత్రం పోతుంది.
ప్రశాంతంగా ఉంది కదా.
తులసి చెట్టు దగ్గర పెట్టు.
గణనాయకాయ సర్వకాయ గణాధ్యక్షాయ ధీమహి గుణశరీరాయ
నీకు కూడా.
అది పక్కన పెట్టారా?
బయట వర్షం.
దీపం పెడితే కొండెక్కితే నేను ఆవు నెయ్యి దీపం పెడితే ఇవి ఆల్రెడీ చేసి వస్తాను. ఆవు నెయ్యి.
అవునే దీపమా?
ఏంటి స్మెల్?
పెట్టినా ఎంతసేపు అయినా ఉంటుంది, కొద్దిసేపు.
ఇప్పుడు నా పవర్ చూస్తారా? ఓ, అట్లే నా పవర్.
దండం పెట్టుకున్నావానే?
అన్న దండం పెట్టుకోపో నాన్న.
వాటర్ ఉంటే వాటర్లో వదిలేసి వస్తే మంచిది. వాటర్ లేవు కాబట్టి టబ్బులో వాటర్ పోసేసుకొని వాటర్లో వదిలేయాలి.
బతుకమ్మ ఆడరా?
ఆడదామన్నా ఇక్కడ పెట్టుకొని.
మరి ఆడాలి కదా. మెరుపులు ఏం కాదులే, వర్షాకాలం తప్పదు.
పాడమానండి డాడీ.
నాకు రాదమ్మా.
బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో.
బా ఫస్ట్ పాయింట్ వెయ్యి.
ఏనా?
వెయ్యి వెయ్యి వెయ్యి.
పాడండి డాడీ.
నాకు రాదు బా.
అమ్మా, నువ్వు పాడమ్మా.
పాడాలా? నీకు వచ్చు కదా?
నాకు ఎక్కడ వచ్చు?
పాడాలి. పోయినసారి కవిత వచ్చింది బతుకమ్మ.
చల్లంగా చూడని మొక్కండి.
బతుకమ్మ బతుకమ్మ
ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో, బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో.
అందరు చూస్తారు మరి.
ఆడాలి ఆడదామా?
మంచిగా ఆడొచ్చు కదా, డీజే పెట్టుకుని ఆడతారు.